శృతితో ఒక అబ్బాయి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ అబ్బాయి ఎలా అంటూ ఉంటాడు, స్మోక్ చేస్తూ ఉంటే అది చూసి శృతి అయితే ఏంటి ఇది స్మోకింగా, అయినా ఇలాంటివి కూడా నీకు అలవాటు ఉన్నాయా అని చెప్పి అంటూ ఉంటుంది. దీన్ని అలవాటని ఎందుకు అంటావు, ఇది మాకు ఇష్టమైనది, మేము ఇలా మేము దీన్ని ఎలా ఊదుతాము, ఇది మాకు చాలా ఇష్టం, కానీ దీనికి అందరూ చాలామంది చాలా రకాలుగా పేర్లు పెడుతూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని శృతి అయితే అబ్బా నీలాంటి వాడితో నాకు మాట్లాడడం చాలా అనీజీగా ఉంది, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, ఇక బాయ్ నన్ను వదిలే అని చెప్పి శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఉంటే ఏ ఆగు ఆగు, నీకు ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను, కానీ నువ్వేంటి ఇక్కడ నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నావు, ఉండు ఇప్పుడే వెళ్ళి గిఫ్ట్ తీసుకువస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. ఇక శృతి ఎంత ఆపినా ఆగకుండా వెళ్ళి గిఫ్ట్ తీసుకొని వచ్చి ఇదిగో నీలాంటి వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి ఒక బాక్స్ని ఇస్తూ ఉంటాడు. నాకు ఇలాంటివి ఏమీ అవసరం లేదు అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఇక ఆ బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాడు. చూడగానే అందులో ఉన్న గన్ను చూసి శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ గన్ తీసుకొని ఆ రివాల్వర్ని శృతికి అయితే గురి పెడతాడు. గురి పెట్టగానే శృతి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. హే ఏం చేస్తున్నావు, నన్ను చంపేస్తావా ఏంటా అని చెప్పి శృతి భయపడుతూ ఉంటుంది. అవును నేను మొండివాడిని, నాకెవరూ ఎదురు తిరగడానికి లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకొని తీరాల్సిందే, నువ్వు ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోపోయావా, ఇదిగో దీంతో నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇలా క్లిక్ చేస్తాడు. క్లిక్ చేయగానే తనైతే ఒక్కసారిగా భయపడిపోయి అలా కింద పడిపోతుంది. ఇక క్లిక్ చేయగానే అందులో నుండి బుల్లెట్ రాకపోవడంతో శృతి అయితే ఏంటిది డమ్మీ గన్నా అని చెప్పి అంటుంది. అవును భయపడ్డావు కదా, భయపడ్డావు, సరేలే నిన్ను ఇలాంటివి భయాలు ఎన్నో పెడతాను నేను, మనం పెళ్ళయ్యాక హనీమూన్కి ఎక్కడికి వెళ్తామని చెప్పి శృతితో అడుగుతూ ఉంటాడు. అది విని శృతి అయితే ఏంటి వీడు ఇలా ఉన్నాడు, నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, అలాంటిది పెళ్ళయ్యాక హనీమూన్ అంటున్నాడేంటి, అమ్మో వీడితో చాలా డేంజర్, ఇప్పుడే అర్జెంటుగా వెళ్ళిపోవాలని చెప్పి శృతి అయితే అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతుంది. Thanks for watching friends, please subscribe.